Hi all, welcome to my channel. ఈరోజు ఎంతోమందికి ఫేవరెట్ రెసిపీ అయిన జున్నుని జున్ను పాలు లేకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం నేను kamadenu Junnu పౌడర్ని తీసుకున్నాను. ఈ పౌడర్ ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలో హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వేసుకోవాలి. మీరు ఏ ప్యాకెట్ మిల్క్నైనా వాడుకోవచ్చు, కానీ ఫుల్ ఫ్యాట్ మిల్క్ యూస్ చేయడం వల్ల జున్ను టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో ఈ పౌడర్ని యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులోనే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ బెల్లాన్ని తీసుకోండి. ఈ క్వాంటిటీకి నేను 100 గ్రామ్స్ బెల్లాన్ని యూజ్ చేశాను. ఇప్పుడు బెల్లం కరిగే వరకు పాలను బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే కొద్దిగా మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా ఒక పాత్రను తీసుకొని దానిలోని ఏదైనా గిన్నెను కానీ లేదా స్టాండ్ని కానీ ఉంచి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పాలని ఈ గిన్నెలో ఉంచి 15 నుంచి 20 నిమిషాల పాటు ఆవిరిపైన ఉడికించాలి. ఇంకొకసారి పాలను బాగా కలుపుకొని దానిపైన ఒక ప్లేట్ను పెట్టి ఉడికించుకోవాలి.
15 నిమిషాల తర్వాత చూస్తే ఆల్మోస్ట్ జున్ను రెడీ అయిపోయినట్లే. ఒక నైఫ్ను తీసుకొని చెక్ చేసుకుంటే అది క్లియర్గా వచ్చినట్లయితే మనకు జున్ను రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని బయటకు తీసి బాగా చల్లారనివ్వాలి. దీని టేస్ట్ అండ్ టెక్స్చర్ మాత్రం ఒరిజినల్ జున్నుకి ఏమాత్రం తీసిపోదు, అంత టేస్టీగా ఉంది. సిటీస్లో ఉండే వాళ్ళకి ఈ జున్ను పాలు దొరకడం కష్టం కాబట్టి అలాంటి వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ జున్ను పౌడర్ని యూజ్ చేసి ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కొంచెమైనా హెల్ప్ఫుల్గా ఉంది అనిపిస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.